Allu Arjun Rashmika hero హీరోయిన్లుగా ప్రేక్షకుల ముందుకొచ్చిన pushpa two cinema ఎలాంటి సక్సెస్ అందుకుందో మనకు తెలిసిందే. ఈ సినిమాలోని పీలింగ్స్ పాట కూడా భారీగా ట్రెండ్ అవుతుంది. ఇక ఈ పాటలో రష్మిక అల్లు అర్జున్ డాన్స్ పెర్ఫార్మెన్స్ కి అందరూ ఫిదా అయ్యారని చెప్పాలి. తాజాగా ఈ పాట షూటింగ్ గురించి, అలాగే అల్లు అర్జున్ తో డాన్స్ చేయడం గురించి రష్మిక చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా రష్మిక మాట్లాడుతూ peelings song విడుదలకు కొద్ది రోజుల ముందు షూటింగ్ పూర్తి చేశామని తెలిపారు. ఈ పాట షూటింగ్ పూర్తి చేయడానికి ఐదు రోజుల సమయం పట్టిందని రష్మిక తెలిపారు. అల్లు అర్జున్ లాంటి టాప్ డాన్సర్తో ఊర మాస్ సాంగ్ చేయటం నా అదృష్టంగా భావించాను. ఈ సాంగ్ షూటింగ్ ప్రారంభంలో అల్లు అర్జున్ గారితో డాన్స్ చేయడానికి నేను చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. అలాగే చాలా భయంగా కూడా ఉండేదని తెలిపారు. చిన్నప్పటి నుంచి కూడా నన్ను ఎవరైనా పైకెత్తుకుంటే నన్ను ఎక్కడ పడేస్తారేమోనని ఎంతో భయపడేదాన్ని. ఇక ఈ పాటలో అల్లు అర్జున్ సార్ నన్ను ఎత్తుకుని మరీ డాన్స్ చేశారు. ఆ సమయంలో చాలా భయపడిపోయానని రష్మిక తెలిపారు. ఇలా భయపడుతూ ఎక్కువ టేక్స్ తీసుకోవాల్సి వచ్చింది. కానీ ఆ తర్వాత అలవాటు చేసుకుని నార్మల్ అయ్యానని తెలిపారు. ఇక ఈ పాట మాత్రం ఎంతో అద్భుతంగా వచ్చి ప్రేక్షకులను పెద్ద ఎత్తున ఎంటర్టైన్ చేస్తుందని ఈ సందర్భంగా రష్మిక ఫీలింగ్స్ సాంగ్ గురించి చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.